వరుస పండుగ.
నేడు మునిపల్లి మండలం లింగంపల్లి TGRJC పాఠశాల మరియు కళాశాల స్థాయిలో జరిగిన సీఎం కప్ కార్యక్రమంలో భాగంగా గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ సుధాకర్ రెడ్డి గారు, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ సతీష్ గారు, మునిపల్లి మండల స్పెషల్ ఆఫీసర్ శ్రీ రామాచారి గారు, ఎంపీడీఓ శ్రీ హరినందన్ రావు గారు, మండల విద్యాధికారి శ్రీ భీం సింగ్ గారు, పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీ సురభి చైతన్య గారు, మండల పరిధిలో గల పాఠశాలల్లోని పీడీలు, వాక్సిన్ యూనివర్సిటీ ఫిజికల్ డైరెక్టర్ శ్రీ నిలంజన్ మరియు డానిగారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ మరియు ఎంఈఓ స్పెషల్ ఆఫీసర్ గార్లు విద్యతో పాటు మానసిక ఉల్లాసానికి, శారీర దృఢత్వానికి క్రీడలు ఎంతో ముఖ్యమైనవని, అలాగే ఈ క్రీడా పోటీలు ప్రతి రెండు నెలలకు ఒకసారి నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో క్రీడల పట్ల ఆసక్తి పెరిగి మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు లభిస్తుందని వారు సూచించారు. ఈ కార్యక్రమం విద్యార్థుల్లో మానసిక ఉల్లాసంతో పాటు క్రీడల పట్ల ఉత్సాహాన్ని కలిగిస్తుందని పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీ సురభి చైతన్య గారు పేర్కొనడం జరిగింది.
హాయ్ చెప్పండి సార్, హాయ్. ఇంకా జర గట్టిగా హాయ్. ఎవరు కాషన్ ఇచ్చేది ఎవర్రా? ముందు ముందు చెప్పురా.
పంపి అందరూ పంపి. టీచర్ కానీ పడం గట్టి పడంరా, ఏం మిల్ల
ఏం చేయలేము. అడ్రస్ చేస్తూ మన కొన్ని మ్యాచ్లు ఇనాగ్రేట్ చేసుకొని అదేవిధంగా నేరుగా ఇక్కడ ఒక షార్ట్ పుట్ డిస్కస్ చేసి ఫుట్బాల్కి వెళ్ళి ఒక మ్యాచ్ ఆడిపిద్దామండి. ఫుట్బాల్ ప్లేయర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళంతా కిటప్ అయి ఉండాలి. మనకు డానీ కూడా వచ్చిండు, డానీ స్పెయిన్ చేసేస్తాడు, ఆయన మంచి పెద్ద ఫుట్బాలర్ అంట. సో ఆయనతోటైనా మనము చూసి ఇంకా మీకు కూడా మంచి అవకాశం ఇస్తా, నేర్పిస్తా అంటున్నాడు. నేర్చుకుందాము, ముందుకు పోదామండి. ఇప్పుడు సార్ చైతన్య సార్ మాట్లాడారు.
ఫుట్బాల్ క్రీడాకారుడు కాబట్టి ఆయన ఏం చేసిండు, ఫుట్బాల్ని ఫస్ట్ క్రీడగా పెట్టి ఇంట్రడ్యూస్ చేసిండు. ఇంకోటి ఇంటర్నేషనల్ మ్యాచెస్ మన గచ్చిబౌలి యందు, ఇప్పుడు మనకు ఫుట్బాల్ అనగానే కోల్కతా, కేరళ, గోవా అట్లా అనుకుంటారు. కానీ మన పిల్లలు కూడా బాగా ఆడాలి, దేశంలో పేరు తీసుకురావాలని ఆయన కష్టపడి వాళ్ళను కాదని మలేషియా ఇండియా మ్యాచ్ మన గచ్చిబౌలిలో ఏర్పాటు చేసిండు. ఆ మ్యాచ్ జరిగింది, ఆ మ్యాచ్ డ్రా అయింది, మీకు తెలిసిన విషయమే.
పెద్దలు మార్కెట్ కమిటీ చైర్మన్ సుధాకర్ రెడ్డి గారు, స్పెషల్ ఆఫీసర్ సార్ రామాచారి సార్, సతీష్ గారు, అలాగే చైతన్య సారు, ఎంఈఓ గారు, డానీ గారు, ఇంకా మిగతా చెప్పకూడదు కానీ ఈ కార్యక్రమానికి ఆశ, శ్వాస, ఆత్మ అయినటువంటి మా physical directors, P Ts and physical directors వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఎందుకు అంటున్నానంటే ఒకప్పుడు చదువు కన్నా ఆటలు ఎక్కువ ఉండేవి. ఇప్పుడు ఈ చదువు పోటీ లోపట, ప్రైవేట్తో పడే పోటీ లోపట కొంత ఆటల్లో మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. భౌతికమైనటువంటి శక్తి మన లోపల లేదు. సరే, పెద్దలందరూ కూడా అదే మాట చెప్తున్నారు. సార్ అన్నారు నూట ముప్పై కోట్ల మంది ఉన్నాం, అసలు పదమూడు మెడల్స్ కూడా వస్తలేవని. ఫస్ట్ ఒక స్టెప్గా నూట ముప్పై మంది నూట ముప్పై కోట్లకు నూట ముప్పై మెడల్స్ తెద్దాం. నూట ముప్పై కోట్ల మందికి నూట ముప్పై మెడల్స్ అనే టార్గెట్ పెట్టుకున్నాం. మెడల్స్ ఎందులో ఎక్కువ వస్తాయి? అథ్లెటిక్స్లో ఎక్కువ వస్తాయి. చైనా, జపాన్ ఈ కంట్రీస్ లోపట చిన్నప్పటి నుంచే శరీరాన్ని ఇట్లా రబ్బర్ ఉంచినట్టుగా ఉంచేస్తారు. ఎట్లా వస్తాయి అథ్లెటిక్స్లో? శరీరం పూర్తిగా ఆ బొక్కలు ఇక్కడ ఉండవు, అన్ని రబ్బర్ ఉంచినట్టుగా ఉంచేస్తారు. మనమేమో ఇట్లా ఉంచితే అమ్మో వద్దు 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 ఇరిగిపోతుంది ఇరిగిపోతుంది అంటాం. అక్కడనే మనం ఇదవుతున్నాం. కాబట్టి అథ్లెటిక్స్ అనేటటువంటివి బేస్. అథ్లెటిక్స్లో ఎక్కువ మెడల్స్ వస్తాయి కాబట్టి అథ్లెటిక్స్నే టార్గెట్ చేయాలి.
ఎంపీడీఓ, ఎంఈఓ అఫ్సల్ భాయ్ గారికి, డానియల్ సూపరింటెండెంట్ మరియు విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు మరియు పీడీ, ఫిజికల్ డైరెక్టర్స్, పీఈటీ వాళ్ళందరికీ నా నమస్కారం సార్. ఇంతకుముందు మన ఇన్ మా మన్సూర్, ముఖ్యంగా ఫస్ట్ ఇప్పుడు నేను మా శుభాకాంక్షలు ఏంటంటే, ప్రొద్దునే మా మోడల్ స్కూల్ ఇద్దరు అబ్బాయిలకు అభినందించి వస్తున్నాను నేను. స్టేట్ లెవెల్లో సార్ షూటింగ్, రైఫల్ షూటింగ్లో నెక్స్ట్ అంటే స్టేట్ లెవెల్లో ఇప్పుడు వెళ్ళింది సార్. ఒక అబ్బాయి నేషనల్ లెవెల్లో పోయిండు. ఇద్దరు అబ్బాయిలకు పొద్దున నేను సన్మానించి వేరే కంకో మన రాయకోడు మండల ప్రోగ్రామ్ చేసుకున్నాను సార్. అంటే మా స్కూల్లోకి వెళ్ళి మా పీడీ ఇది పర్ఫెక్ట్ పీడీ ఉన్నాడు సార్, మన్సూర్ మన్సూర్ అహ్మద్. ఇట్లాంటి పీడీలు అందరూ ఉంటే గర్వపడతాం సార్. ఎందుకంటే మా మండలం అనేది ఒకటి, ఇప్పుడు పీడీలు ఇక్కడ ఉంటారు, రేపు పొద్దున వెళ్ళిపోతారు, కానీ ఏ మండలం అంటే మున్పల్లి మండలం అనేది ఫస్ట్ పేరు వచ్చేది మా ప్రజాప్రతినిధులకు, మాకు సార్, మేము సంతోషపడేది ఎక్కువ. కాబట్టి మా ఎంపీడీఓ సార్ ఒక సజెషన్ ఇచ్చింది ఏంటంటే మంత్లీ ఒక స్పోర్ట్స్ మీట్ పెట్టడం అని. సార్ గతంలో మేము చదువుకున్నప్పుడు ఒక పీరియడ్ ఉండే, స్పోర్ట్స్ పీరియడ్ అని చెప్పేసి. అసలు ఆ పీరియడ్ ఎత్తేసి అనుకుంటున్నాను, ఇప్పుడు పీరియడ్ లేదనుకుంటున్నాను సార్ నేనైతే. అదే మొత్తంలో అయితే స్టార్టింగ్ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఒక ఈ అంటే ఈ కార్పొరేట్ విద్యలో వాళ్ళ శారీరకంగా కొలాప్స్ అవుతారు, విద్యాపరంగా పోతూనే పోవట్లేదు తెలియదు కానీ శారీరకంగా అయితే కొలాప్స్ అవుతారు. కాబట్టి సరే మా ఎంపీడీఓ గారు దానికి మేము మా తరపు నుంచి మేము హండ్రెడ్ పర్సెంట్ మేము సహకరిస్తాం సార్. మీరు వనరుల పరంగా కానీ ఆర్థికంగా కానీ ఇంకే విధంగా మోరల్ సపోర్ట్ ఇంకేదైనా కావాలంటే కూడా మీరు పెట్టండి సార్. అంటే రెండు నెల నెల అంటే మళ్ళీ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుండేమో సార్. మీరందరూ కలిసి ఇప్పుడు ఎంపీఓ అధ్యక్షతన ఒక కమిటీ వేసి అందరు కోఆర్డినేషన్, అందరు పీటీలు, ఇప్పుడు పీటీలు ఉన్నారు, మనం ఇంచు అంతా పది జెడ్పీహెచ్ఎస్ స్కూల్స్ ఉన్నాయి, ఒక కేజీబీవీ ప్లస్ మా మోడల్ స్కూలు, రెసిడెన్షియల్ స్కూలు, అందరు పీటీలను కలిపి వాళ్ళ కమిటీ మెంబర్లు తీసుకొని ఏ స్పోర్ట్స్ పెట్టాలా ఎక్కడెక్కడ అంటే అన్నీ ఒకటేసారి లింగంపల్లి అంటే కాదు సార్, ఒకసారి లింగంపల్లి, ఒకసారి మునిపల్లి, ఒకసారి కవంపల్లి, ఇలా ఎక్కడెక్కడైతే గ్రౌండ్స్ మాకు అవైలబిలిటీ ఉన్నాయో అక్కడక్కడ ప్రతి మంత్ అంటే మంత్ అనుకుంటే టూ మంత్స్కి ఒకసారి ఇట్లా పెడితే అంటే ఒక అదే సార్, అదే నేను అదే ఒకసారి మీరు కమిటీ వాళ్ళు డిస్కస్ చేసి ఏదో ఒకటి ఒక నిర్ణయానికి వస్తే దానికి కావాల్సిన వనరులు ఏమైనా మేము సమకూరుస్తాం సార్. మా అధ్యక్షుడు ఉన్నాడు, అవసరం మా స్టాఫ్ తీసుకు కూడా తీసుకెళ్ళి ఇంకేదైనా గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఇంకేదైనా ఉంటే మీరు ఇప్పుడు యువకులకి కాకుండా చిన్న చిన్న పిల్లలు కాబట్టి మా మా తరపు నుంచి కాకుండా మా మన సందర్భంలో ఉన్న ఏదైనా డోనర్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో కూడా ఏదైనా డొనేట్ చేయించుకోవడానికి ప్రయత్నం చేస్తాం సార్. ఈ పేరు అంటే మేము గతంలో ఇక్కడ పూర్వ విద్యార్థుల సమిట్ అని పెట్టినాం, అంటే ఓల్డ్ స్టూడెంట్స్ సమిట్ అని.
ఏ బాల్రా బాల్రా భీమ్ భీమ్ బాలే పడేరా. Next Raju Raju pass ball.
Okay okay.
Same players బిడ్డ, మీరు ప్లేయర్స్ వెళ్ళిపోండి, లింగంపల్లి ప్లేయర్స్ వస్తారు. మీరు జరగండి.
వరుస పండుగ.